నిరుద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో గుంటూరులో గ్రూప్ టూ నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్స్ని సవరించాలని కోరుతూ నిరుద్యోగులు డిమాండ్ చేశారు.
తెలిసి కూడా గవర్నమెంట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టింది. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ తొంభై ఐదు వేల మంది క్వాలిఫై ఉన్నారు. అది ర్యాండమ్గా తీశారు. ఆ తీసిన తర్వాత ఏం జరిగింది? ర్యాండమ్గా తీయడం వల్ల ఏం జరిగింది? అందరూ వచ్చారు. ఇక్కడ తర్వాత ఏం చేస్తారంటే స్టేజ్ టూ అని అప్లై చేస్తారు. అంటే ఏ పోస్ట్ ఏ ప్రిఫరెన్స్ అని పెట్టుకుంటూ ఉంటారు. ఒకళ్ళు డిప్యూటీ తహసీల్దార్ అని ఇట్లా ప్రిఫరెన్స్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి డిప్యూటీ తహసీల్దార్ అని పోస్ట్ పెట్టుకుంటాడు. అక్కడ పోస్ట్ పెట్టుకున్న రోస్టర్ మిస్టేక్స్ చేంజ్ చేస్తే ఆ పోస్ట్ అతను ఎలాక్ట్ కాదు. అతను ఎక్కువ మార్కులు వచ్చి కూడా ఆ పోస్ట్ ఎవరు అక్కడ ఖాళీ అయిపోతుంది. లేదా కొత్తగా ఇంకో దానికి ఎలక్ట్ చేశారనుకో, అక్కడ పోస్ట్ ప్రాబ్లం వస్తుంది. అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా ప్రాబ్లం వస్తుందని తెలుస్తుంది. ఇప్పుడు మెయిన్స్ పెడితే ఏం జరిగిందంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మెయిన్స్ ఎగ్జామ్ కానీ జరిగితే నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది. అదే ఇక్కడ కానైతే మోడిఫై చేసేదానికి అవకాశం ఉంటుంది. రోస్టర్ మిస్టేక్స్ ఇప్పుడు మన సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది. ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అందులో మార్చడానికి ఏ రూల్స్ ఒప్పుకో అని చెప్పింది. ఆ కేసు కూడా ఉంది. అయితే ప్రభుత్వం మారుస్తానంటుంది. ఆ మార్చేదేదో రోస్టర్ మిస్టేక్స్ ఇప్పుడే సరిచేసి మార్చండి. మేము అవసరమైతే ఎగ్జామ్ ఇప్పుడు రెడీగానే ఉన్నాం రాయడానికి. కొంచెం ఆపుదాం, పెద్ద ఇబ్బంది ఏం కాదు. కొంచెం దాన్ని ముందుకేసి ఈ ఒక నెల ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఈ నెల ప్రాసెస్ అన్ని డిపార్ట్మెంట్లో ఏ అయితే ఖాళీలు ఉన్నాయో అవన్నీ తీసుకొని రోస్టర్ మిస్టేక్స్ సరిచేయండి. సరి చేసిన ఎగ్జామ్స్ పెట్టండి. మేము ఎగ్జామ్ రాయడానికి ఇప్పుడైనా సిద్ధం. ఇంకోటి ఏంది, మేము ఏ పార్టీ నుంచి రాలేదు, స్వతహాగా యాస్పిరెంట్స్. మేము రోడ్డు మీదకి వచ్చామంటే అది ఖచ్చితంగా గవర్నమెంట్ వైఫల్యం అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. గవర్నమెంట్ వైఫల్యం అవుతుందంటే మాత్రం నెక్స్ట్ మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇట్లా వ్యతిరేకత అనేది ఒక సంవత్సరంలో వస్తుంది. మీరు అర్థం చేసుకొని ఇది రాకుండా రెక్టిఫై చేసుకోండి. గత ప్రభుత్వం పోవడానికైనా ఇప్పుడు రావడానికైనా కారణం ఈ నిరుద్యోగులు ఉద్యోగులు మాత్రమే. అది అర్థం చేసుకొని నిరుద్యోగులకు అండగా మీరుండి ముందుండాలి చేయాలని గుర్తుపెట్టుకున్నాం. ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎంతో దూరం కాలేదు, దగ్గరే ఉంది. మీరు మాకు ఫేవర్గా చేస్తేనే రేపు మీకు జరగడానికి అవకాశం ఉంటుంది. మీరు కానీ చేయలేకపోయారంటే అది ఖచ్చితంగా గవర్నమెంట్ ఫెయిల్యూర్ అవుతుంది. ఇప్పుడు మేము రోడ్ల మీద ఎక్కి చదువుకున్న విద్యార్థులు ఎందుకు ఎక్కాం? అది మీ లోపమే. మీరు చేసిన మిస్టేక్ల వల్లే ఈ ప్రాబ్లమ్స్ వల్ల మేము బయటకు వచ్చి అరుస్తున్నాం. మా బాధ చూడండి, నడి ఎండలో నిలబడి అందరూ ఇంటికాడ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తుంటే చదువుకుంటా ఇక్కడికి వచ్చి నిలబడ్డాం. వాళ్ళ బాధ ఏంది? ఏదైనా ఉద్యోగాలు చేసుకొని ప్రశాంతంగా ఉండాలి నా కొడుకులు నా నా కూతురు అని చెప్పి ఎంత ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ టైం మేము నడు రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నాం. మాకు ఉద్యోగాలు ఉండి మాకు ఇది ఎగ్జామ్స్ పెట్టమని చెప్పి అడుగుతున్నాం. ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఈ తప్పులు తడకలతో తీసుకొచ్చిన ఎగ్జామ్స్ ఎందుకు పెడుతున్నారు? ప్రాబ్లం ఎవరిది? మీదే కదా. మీరు చేయడం వల్లే కదా ఇలా జరుగుతుంది. అర్థం చేసుకొని ఈ ఉన్న ప్రాబ్లమ్స్ అని సరిచేసి ముందుకు తీసుకెళ్ళక చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank.
ఇది పరిష్కారం కాదు. మా నిరుద్యోగుల తరపున రోస్టర్ మిస్టేక్ అయితేనే
సంవత్సరాల నుంచి జగన్ వచ్చిన ఫైవ్ ఇయర్స్ ఒక నోటిఫికేషన్ కూడా లేదండి. అయితే టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్ నుంచి మేము గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నాం. అయితే ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో నోటిఫికేషన్ వేశారు. స్క్రీనింగ్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ జరిగింది. మెయిన్స్ వచ్చి సంవత్సరం గ్యాప్ వచ్చింది. ఈ రోస్టర్ పాయింట్ వల్ల ఏంటంటే మాకు ఉన్న exam cancel exam post phone చేయమని కాదు, రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెడితే మాకు ఈ ఏడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉన్నాము. అది కోర్టులో కేసు పడి అది ఎప్పుడు తేలిద్దో తెలియక ఈ ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి మానసికంగా ఇదే ఇది పడుతున్నా, టెన్షన్ పడుతున్నాము. ఆ క్లియర్ చేసి అది రోస్టర్ పాయింట్ క్లియర్ చేసిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ పెట్టమని మా డిమాండ్.
ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దీన్ని మీ ప్రభావం కనబడుద్ది ఏమన్నా?
దీని ప్రభావం ఈ రోజు కానీ పట్టించుకోకపోతే ఏ గవర్నమెంట్ అయితే మా నిరుద్యోగులు మేము ఓటేస్తే ఈ కూటమి గవర్నమెంట్ వచ్చింది. మాకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మా ఈ ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు మేము ఎలా అయితే చూపించామో ఈసారి ఇరవై ఏడు తారీఖుని ఓ ఓటు రూపంలో మేము చూపిస్తాం.
రోస్టర్ మిస్టేక్ అయినాక ఎమ్ఎన్ ఎగ్జామ్ పెట్టాలి మెయిన్.
ఎందుకు ధర్నా చేస్తున్నారు మీరు?
ఎందుకంటే మాకు ఇవ్వక ఇవ్వక ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చారండి. ఆ ఇవ్వక ఇవ్వక ఇచ్చే నో నోటిఫికేషన్లో కూడా తప్పులు తప్పులు ఉన్నాయన్నా కానీ ప్రిలిమ్స్ పెట్టారు, ఏదో పెట్టేశారు. ఇప్పుడు మిస్టేక్స్ ఉన్నాయన్నా కానీ దాన్ని కరెక్షన్ చేయకుండా మెయిన్స్కి వెళ్తే పదే పదే ఎవరో ఒకరు పిటిషన్ వేస్తారు, రిట్ పిటిషన్ అంటారు, అది క్యాన్సిల్ అయితే మళ్ళీ ఎప్పటికి పెడతారో తెలియదు. సో మాకు రోస్టర్ అనేది కరెక్ట్ చేసి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అనేది మా వినతి అండి. Thank you.
నిరుద్యోగ ఐక్యత, నిరుద్యోగ ఐక్యత, నిరుద్యోగ ఐక్యత.
అదే రేపు ఇరవై మూడో తారీఖు అంటే ఎల్లుండి జరగబోయే గ్రూప్ టూ మెయిన్స్ ప్రధాన పరీక్షని ఆపి ఏ డిమాండ్ అయితే ఉందో రోస్టర్ విధానం అని ఆ డిమాండ్ నెరవేర్చిన తర్వాతనే, అంటే రోస్టర్ విధానాన్ని ప్రకటించిన తర్వాతనే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది రాష్ట్ర వ్యాప్తంగా రేపు అటెండ్ అవ్వబోతున్నారు. వాళ్ళకి న్యాయం చేయాలి.
మరి ఈ విషయాన్ని ఇక్కడ దగ్గర ఉన్న విద్యాశాఖ మంత్రి గారు చెప్పలేదా?
తెలుసండి, నారా లోకేష్ గారిని కలిసి ఇచ్చారు, అది అందరి దృష్టిలో ఉంది.
మరి ఏమంటున్నారు వాళ్ళు?
అయితే గవర్నమెంట్ అనేది ఇంకా దాని దృష్టిలో లేనట్టుగా మాట్లాడుతుంది. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి, దాని దృష్టిలో పెట్టుకుని సరే మా న్యాయం ఈ డిమాండ్ న్యాయం చేయాలని కోరతాం.
అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు గవర్నమెంట్ని?
ఇరవై ఏడు బ్లాక్మెయిల్ కాదు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నాయి కదా, అసలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నిరుద్యోగులు చేయాలి, అసలు నిరుద్యోగులు కూడా పట్టించుకోవట్లేదు, అది ఇక్కడ సమస్య.
ఇప్పుడు అంటే దీన్ని మీ మీ ప్రభావాన్ని చూపిస్తారా ఎలక్షన్లో?
చూపిస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తాం.
చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా గత ప్రభుత్వంలో మూడు ఎమ్మెల్సీలు నిరుద్యోగుల వల్లే పోయింది. ఇప్పుడు ఎమ్మెల్సీ చిరంజీవి గారు ఉన్నారు, మన దీని మీద మాట్లాడారు. కానీ ఈ విషయానికి వస్తే ఇప్పుడు గవర్నమెంట్ మార్చాలి, వాళ్ళ గవర్నమెంట్ అయితే ఏం మాట్లాడలేదు.
అంటే గతంలో హామీ ఇచ్చిందా మీ అందరికీ హామీ చేస్తా?
ఆ గతంలో చిరంజీవులు గారు వాయిస్ ఇచ్చారు దీని మీద, ఇది తప్పు అని. సో కాబట్టి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టాలి. లేకపోతే రోస్టర్ క్లియర్ చేయకుండా ఎగ్జామ్ కానీ పెడితే అందరూ రోడ్డు మీద పడి కోర్టు కోర్టుకు వెళ్ళి కోర్టు కానీ కొట్టేసిందంటే అందరూ రోడ్డు మీద పడతాము. గవర్నమెంట్ మా యందు దయ ఉంచి రోస్టర్ని క్లియర్ చేసి ఎగ్జామ్ పెడితే చాలు మాకు, అది మేము కోరుకునేది.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, రోస్టర్ మిస్టేక్ రైట్స్కే వైలేషన్ అవుతుంది. గతంలో జరిగిన కోర్టు సుప్రీంకోర్టు కేసులు కానీ ఇవన్నీ చూసుకున్నట్టయితే రోస్టర్ మిస్టేక్ చాలా ఉన్నది. సో రోస్టర్ మిస్టేక్ సరి చేసిన తర్వాతనే మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. కానీ మేము ఎగ్జామ్కి రెడీగా ఉన్నాం, కానీ మాకు రోస్టర్ మిస్టేక్ చేసిన తర్వాతనే మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేది మాకు యొక్క డిమాండ్, మా యొక్క న్యాయబద్ధమైన డిమాండ్, రాజ్యాంగబద్ధమైన డిమాండ్.
గత ప్రభుత్వాలుగా కానీ ఏ ప్రభుత్వాలైనా ఎంత ఛాలెంజ్గా చేసుకొని ఇష్యూస్ ఉన్నా కూడా ఎగ్జామ్లు పోటీ పడి ఇగోకపోయి పెట్టారు. కానీ అలా పెట్టిన ఎగ్జామ్స్ కూడా ఏం జరుగుతుందో చూస్తున్నారు. ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జరిగి కూడా తర్వాత నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఒకటి రెండు కాదు, ఐదారు సార్లు క్యాన్సిల్ అయిన ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. మేము ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ నోటిఫికేషన్ కోసం. అయ్యి అవక అవక ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది ఇష్యూస్తో ఇస్తే మేము ఒక లిటిగేషన్తో ఇస్తే మేము ఎగ్జామ్ రాసి ఒక బ్లైండ్కి ఎగ్జామ్కి వెళ్ళి రాయలేము. దయచేసి మాకు ప్రభుత్వం ఒక కరెక్ట్ రోస్టర్ ఇస్తే కరెక్ట్ చేసి మాకు ఇస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం. ఎగ్జామ్ మేము అందరం రెడీగా ఉన్నాం, అందరం సీరియస్గా ఆస్పిరెంట్సే. ఎవరు కూడా ఏ ఏ దురుద్దేశంతో ఏం చేయట్లేదు. పూర్తిగా గవర్నమెంట్ రిక్వెస్ట్ పూర్వంగానే అడుగుతున్నాం. ఎవరికి కూడా ఉద్రేకపూర్వకమైన చర్యలు ఏమి లేవు మాకు. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాం.
అని.